మన ORR దగ్గర డెఫినెట్లీ ప్రైజు మనకు అందనంత దూరంలో వెళ్ళిపోయింది. ORR దగ్గర తీసుకోలేకపోయాము. ఇప్పుడు మనము రీజనల్ రింగ్ రోడ్ దగ్గర తీసుకుందాము. రీజనల్ రింగ్ రోడ్ దగ్గర తీసుకునే ఛాన్సు, ఆపర్చునిటీస్ మనకి ఇప్పుడు ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ తీసుకోకపోతే డెఫినెట్లీ ఇంతకు ముందు ఏదైతే మనం ORR దగ్గర తీసుకోలేకపోయామన్న అని ఏదైతే ఉందో, సో అది మళ్ళీ రిపీట్ అవుతుంది. బిఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే మనం తీసుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు లేదు ఆ ఛాన్స్. సో ఇక్కడ ఆపర్చునిటీ ఉంది. సో మంచి ప్రాపర్టీ అండ్ హెచ్ఎండిఏలో మంచి రోడ్ ఫేసింగ్లో, జస్ట్ హైవేకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనం ఒక the best project launch చేశాము. సో దీంట్లో మంచి ప్లాట్స్ ఉన్నాయి, అవైలబిలిటీస్ ఉన్నాయి and east and west. So ఇవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి, మీరు తీసుకోవాలని ఈ ప్రాజెక్ట్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. సో మంచి project, H M D A project. So development next level ఉండబోతుంది. మన ప్రీవియస్ ప్రాజెక్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మీరు ఈ ప్రాజెక్ట్స్ని చూసి డెఫినెట్లీ ఇన్వెస్ట్ చేస్తారు. అండ్ రండి, విజిట్ చేయండి. డెఫినెట్లీ మీరు ఒక ప్లాట్ని సొంతం చేసుకోండి.